Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తేనా. టమాటా ధరల గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు సోమవారం ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ములకలచెరువు టమాటా మండీలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో ఈ వీడియోలో తెలుసుకుందాం. ములకలచెరువులో ఇరవై రెండు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మిక్సింగ్ కాయలు మూడు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు ఆరు వందల నుంచి మొదలై ఏడు వందలు, ఏడు వందల యాభై, ఎనిమిది వందల వరకు సెకండ్ క్వాలిటీలు వేయడం జరిగింది. క్లాస్ కాయలు ఎనిమిది వందల నుంచి మొదలై ఎనిమిది యాభై, తొమ్మిది వందలు, వెయ్యి, వెయ్యి యాభై వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు ములకలచెరువులో సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ పదకొండు వందలు వేశారు, లెవెన్ హండ్రెడ్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.